కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా కొంతమంది సొంత మాన్య సొంతానికి సంబంధించిన ఆ ప్రజల యొక్క తీర్పు, అంటే ప్రజలను వాళ్ళు ఇష్టపడి ప్రజలు వాళ్ళను గెలిపించిన ప్రయత్నాన్ని మనం చూస్తాం. ఇక మరోవైపు ఇదే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది ఎమ్మెల్యేలు ఏంది అంటే ఆ వేవ్ అంటారు కదా, ఆ ఊపులో గెలిచిరు, అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ప్రజలకు సేవ చేసి గెలిపించుకొని ప్రజాక్షేత్రంలో కలబడి నిలబడే వ్యక్తులు ఉన్నారు. కేవలం ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మీద కొన్ని కుట్రలు కుతంత్రాల వల్ల, కొంతమంది ఆధిపత్య ధోరణి వల్ల, కొంతమంది చేసిన కుయుక్తుల వల్ల, కొంతమంది చేసిన ఆంధ్ర పెత్తందారి వ్యవస్థతో చేతులు కలిపి చేసిన వ్యవస్థ వల్ల కొన్ని జరిగిన పరిణామాలు అయితే మనం చూసాం. సో అవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఆ సీఎం రేవంత్కు ఎమ్మెల్యేల పోటు, ఎమ్మెల్యేలు ఏమన్నారు, అసలు ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. రేవంత్ పాలనపై సొంత పార్టీ ఎమ్మెల్యేలే అసంతృప్తిలో ఉన్నట్లుగా తెలుస్తుంది. నియోజకవర్గాలు నిధులు ఇవ్వకపోవడంతో తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏదేదో చేస్తామని ఊహించుకొని ఇప్పుడు ఏమీ చేయలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గాలకు నిధులు ఇవ్వాలని ముఖ్యమంత్రిని ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోకపోవడంతో ఇప్పుడు బహిరంగంగానే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఓ ఎమ్మెల్యే పేపర్లో ఆర్టికల్ రాయిస్తే మరో ఎమ్మెల్యే ఏకంగా వరల్డ్ బ్యాంకుకే నిధులు ఇవ్వాలని వరల్డ్ బ్యాంకే నిధులు ఇవ్వాలని లేఖలు రాసి నిరసన గళం వినిపించినట్లుగా తెలుస్తుంది. సో సొంత ప్రభుత్వంపై ఎమ్మెల్యేల తిరుగుబాటు, ఎమ్మెల్యేలకు నిధులు ఇవ్వని రేవంత్ నియోజకవర్గాలలో ఆగిపోయిన పనులు, అధికారంలో ఉన్న అభివృద్ధి చేసుకోలేని స్థితి, కక్కలేక మింగలేకపోతున్న ఎమ్మెల్యేలు, బహిరంగంగానే ఎమ్మెల్యేల అసహనం, ఒక్కొక్కరుగా బయటపడుతున్న వైనం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఎమ్మెల్యేలు ఏం చేసిళ్ళు, ఎమ్మెల్యేలు ఏమంటున్నారు, వాళ్ళ బాధ ఏంది, వాళ్ళ కథ ఏంది అనే కంటే ముందు ఇంకొక మాట చెప్పాలి. సరే, ఇద్దరు మంత్రులకు సంబంధించి మాట్లాడుకున్నారు. ఆ మంత్రులు ఎట్లా మాట్లాడుకున్నారు అనేది మీకు నేను ఉదాహరణగా వివరించే ప్రయత్నం చేస్తున్నా. ఏంది అంటే ఒక మినిస్టర్ కాల్ చేసిండు, ఏమన్నా ఏం చేస్తున్నావే అంటే పది పర్సెంటేజ్, ఐదు పర్సెంటేజ్, ఇరవై పర్సెంటేజ్ అనుకున్నాం, అన్న అయిపోయినాయి అన్న, ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతే లేదు అన్నాడట. ఇక ఈ పక్కన ఉన్న మినిస్టర్ ఏమన్నాడట, ఏ గట్ల కాదే మనమే తర్వాత రాజ్యం వెళ్తామంటే కొంచెమన్నా సిగ్గుండాలి మనకు, ప్రజలందరూ చీతు అంటున్నారు, మనం ఒక్క పథకం కూడా అమలు చేయలేకపోతే ఏం చేస్తామన్నా అన్నాడట. ఇక ఈ పక్కన ఉన్న ఎవరో పోతే మనకేందన్నా, మన ఇల్లు చక్కదిద్దుకున్నాం, దీపం ఉండగానే ఇల్లు ఫుల్ ఆస్తులు వచ్చినాయి, ఇంకేం కావాలి, ఎన్నికల టైంకు నాలుగు రూపాయలు చల్దాం అని అన్నాడట. గట్లనే భ్రమల బతుకుర్రని నేను అన్నాడట, ఫోన్ కట్ చేసి. అంటే మినిస్టర్లు మాట్లాడుకునే తీరు కూడా మారిపోయింది. అది ఫోనా, ల్యాండ్ లైన్లా, లేకపోతే ఫేస్ టు ఫేసా, ఎట్లా మాట్లాడుకున్నారు అనే విషయాన్ని పక్కన పెడితే వీళ్ళ పరిపాలన మీద వాళ్ళ సొంత పార్టీ మంత్రులకే ఇష్టం లేని పరిస్థితి కనబడింది. ఇంకా మన భాషలో చెప్పాలంటే కక్కలేక మింగలేక కాదు, ఇది పచ్చి అబద్ధం.
మా ఇంట్లో మా నాన్న పండించిన అవి ఉంటాయి కదా, మా నాన్న ఏది మన వరికి సంబంధించి వడ్లు వడ్లు పండించినాక ఏంటంటే పూర్తి స్థాయిలో వెనకట మీకు ఆ వడ్లనంతా నిల్వ చేసేది ఉంటుంది కదా, ఏమంటారు దాని పేరు, వడ్లనన్నీ నిల్వ చేస్తారు కదా పాకలేసి పెద్దగా, దాంట్లో నిల్వ చేస్తే పందికొక్కులు వచ్చి పూర్తి స్థాయిలో మేస్తాయి కదా. గట్లనే Telangana ను ఈ రాష్ట్రానికి సంబంధించిన కొంతమంది మేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకోవాలి. ఆ మంత్రుల పరిస్థితి ఎట్లుంటే ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేయడంలో తప్పే లేదు. వీళ్ళు ఎందుకు తిరుగుబాటు చేయరండి? ఆరు గ్యారంటీలు అంటిని, పదమూడు అంశాలు అంటిని, నాలుగు వందల ఇరవై హామీలు అంటిమి. ప్రజలలోకి పోవాలి. నియోజకవర్గంలో మండలాలు ఉంటాయి, టౌన్లు ఉంటాయి, దాంతోపాటు గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాలలోకి వెళ్ళినప్పుడు ఎంత రోదన వేదన వినబడుతుంది, ఎంత ఆర్తనాదాలు చేస్తారు ప్రజలు అడగరా? బతుకమ్మ పండుగ వస్తుంది, ఒకే సింహం వేసి చందమామ అని ఓ ఎమ్మెల్యే వేండట. సిగ్గు అనిపిస్తలేదా ఎమ్మెల్యే అయితే తర్వాత కానీ ఏమిచ్చినో మా బతుకమ్మ చీరలు ఇవ్వని ఓ ఆడపిల్ల అడిగింది. అయిపోయా. పెద్ద ఆవిడ ముసలావిడ ఎట్లనైనా కారెడ్డంగా కూడా ఆడుతుంది. Telangana లో పెద్ద భూతపదం కాదు సిగ్గు అనిపిస్తలేదా అనేది, అట్లా అన్నదట. ఇక ఆయన ఏం చేయలేక సప్పుడేక మూటె ముల్లె చదురుకొని అమ్మ నేను పోతున్న హైదరాబాద్ అన్నట్టు ఆయన వెళ్ళిపోయిండట. అవు గట్లున్న Telangana పరిస్థితి. ఇక ఈ ఎమ్మెల్యేలు ఎందుకు అసహనం వ్యక్తం చేసిర్రు? దీంట్లో వీళ్ళలో వీళ్ళ నలుగురిని మనం కాస్త ఏంది అంటే వీళ్ళని యాక్సెప్ట్ చేయాలి. వీళ్ళ అసంతృప్తి ప్రజల అసంతృప్తి, వీళ్ళ అసంతృప్తి కాదు ఇది. ప్రజలు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలలో చాలా ఆగ్రహాలతో ఉన్నారు, ఆవేశాలతో ఉన్నారు. లేదు కాదు కూడదన్నా మేమందరం శుద్ధని శుద్ధ పూసలమే, గట్లెట్లా మాట్లాడతావు రంజిత్ అన్న అంటే తప్పన్నా. ఇది ఇది Telangana రాష్ట్రం. ఈ Telangana రాష్ట్రంలో పోరాటం చేసే పట్టుముంటుంది, పోరాటం చేయగల శక్తి సామర్థ్యాలు ఉంటాయి. ఇక్కడ ఒకటే ఉంటుంది, Telangana ప్రాంత ప్రజలందరికీ కూడా తెలిసిన విషయం ఏంటంటే ఎంత వాళ్ళు ఎంతైనా టార్చర్ పెట్టని లేదా ఏమన్నా చేయని ఓపిక పట్టే అంతవరకే పడతారన్న, తర్వాత ఏం చేయాలనో అదే చేస్తారు ఇక్కడి ప్రజలు. సో ఇక్కడి గడ్డకున్న పౌరుషత్వం అది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్లలో భాగంగా ఒకసారి ఎమ్మెల్యేలు ఏమన్నారు ఒకసారి ఇందమా. ఇగో ఈ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికి సంబంధించి హెచ్చరించండి. ఏమన్నాడు? రేపు అరబిందో ఫార్మసీ కంపెనీని తగలబెడతా, కంపెనీ కాలుష్యత ఏంది కలుషిత నీరు వదులుతుంది, రైతుల పొలాలు దెబ్బతింటున్నాయి, చెరువుల నీళ్లు కలుషితమవుతున్నాయి, ప్రభుత్వానికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లెక్క చేయడం లేదు, కంపెనీతో పీసీబీ కుమ్మక్కైంది అంటూ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అన్నాడు. ఈయన చెప్పిన దాంట్లో ఏం తప్పులేదు. ఫార్మా కంపెనీలు హైదరాబాద్లో అష్టదరిద్రంగా ఉన్నాయి. ఇక మన ఏది మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అది నిద్రపోయి ఉన్నది. ఇగో ఇట్లా ఇట్లా నిద్రపోతుంది. ఓయమ్మ మాయమ్మ లంచాలు వస్తున్నాయే ఓయమ్మ అన్నట్టుగా వాళ్ళు మొత్తం లీనమైపోయారు. మామూలు లంచాలు కాదు. అక్కడికి ఏంది కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కానీ, అటు పక్కనే పటాన్ చెరువు కానీ, లేకపోతే ఇక్కడ పక్కన జీడిమెట్ల కానీ, ఇటు పోతే ఈసీఎల్ కానీ, అటు పోతే ఆ నాగారం కానీ అటు పోతే అదేంది అటు సైడ్ ఇక ఇక మొత్తం ఆ లింగంపల్లి, పటాన్చెరు, చందానగర్ దాకా అవతల దాకా మొత్తం ఈ ఫార్మా కంపెనీల విషవాయువులతో ఆ ఫాక్స్ సాగర్ చెరువు అనేది ఒకటి ఉంటుంది, అలా మొత్తం కలుషితం అయిపోయింది. ఆఖరికి అంతెందుకండి, ఈ ట్యాంక్ బండ్ అని మనం చెప్పుకుంటాం, సెక్రటరియట్ పక్కన ట్యాంక్ బండ్ కాడ నీళ్ళు ఎట్లున్నాయో ఒకసారి టెస్ట్ చేస్తే చచ్చిపోతారు. అలా నీళ్ళు బుక్క నీళ్ళు తాగితే చాలు పైకే, ఇక మళ్ళీ ఇంకా వీక మనకు టికెట్ కూడా ఉండదు. హైదరాబాద్లో ఉన్న వంద చెర్లు, అన్ని చెర్లు ఆల్మోస్ట్ ఈరోజు హైడ్రా హైడ్రా అని రంకెలేస్తున్నది కదా మా రంగనాథ్ ఆధ్వర్యంలో. ఆ హైడ్రా రంకెలేయడం కాదు, ఆ హైడ్రా ఏం చేయాలి అంటే ఈరోజు Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూ ఏది ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ భూములు ఏవైతేనో ఆక్రమణకు అంటే అక్ర ఆక్రమించిళ్ళు కబ్జా చేసిళ్ళు అని చెప్తున్నారు కదా, మీరు వాటి గురించి కాదు, ఈ Telangana లో ఈ హైదరాబాద్ గడ్డ మీద ఇక్కడ ఉన్న అనేక ఫార్మా కంపెనీలు వెదజల్లుతున్న విషవాయువులను అనేక మంది జీవితాలు అల్లకల్లోలంగా మారిపోతుంది. మీరు ఒకసారి ఆలోచించండి, హైదరాబాద్లో జీవించే వాళ్ళ యొక్క ఆయుష్ ఎంతున్నది, దాంతోపాటు వాళ్ళు ఇప్పుడు రోజు తాగే నీ నీళ్ళల్లో క్వాలిటీ ఎంతున్నది, ఇక్కడి ఆహార పదార్థాల విషయంలో ఎట్లున్నది, దాంతోపాటు ఆ కంపెనీలు వెదజల్లుతున్న విషవాయువుల పరిసర ప్రాంతాలలో ఉన్న ప్రజలు ఎలాంటి అనారోగ్యాలతో ఉన్నారో ఒకసారి ఆరాది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు Telangana లో ఉందా? మిలియన్ డాలర్ల ప్రశ్నలవి. ఇక్కడ మీకు కనబడుతున్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేది ఉందా లేదా అనేది కూడా డౌటేనండి. నేను చెప్తున్నా కదా, ఇది Telangana లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. హైదరాబాద్ నుండి మహారాష్ట్ర నుంచి వస్తారు, ఛత్తీస్గఢ్ నుండి వస్తారు, తమిళనాడు నుండి వచ్చారు, ఇతర దేశాల నుంచి వస్తారు, ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తారు, ఒరిస్సా నుంచి వస్తారు. అందరూ కూడా ఇక్కడ బ్రతకడానికి వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఉంటారు. కానీ ఇక్కడ పెత్తందారీ వ్యవస్థ అంటే రాజకీయ వ్యవస్థను ఎట్లా తెలుసా, బట్టలు ఇప్పి కొట్టాలి మనం. బాజాప్తగా చెప్తున్నా, రాజకీయ వ్యవస్థను బట్టలు ఇప్పి నడి బజార్ల నిలబెట్టేంత వరకు ఇక్కడ వ్యవస్థలు అనేటివి సెట్ రైట్ కావు. ఎట్లా అంటే ఇప్పుడు ఫార్మా కంపెనీ మినిస్టర్ ఉన్నాడని ఆయన దగ్గర పోయి కుమ్మక్కవుడు, కంట్రోల్ బోర్డు అధికారి ఉన్నాడు ఆయన దగ్గరికి పోయి కంట్రోల్ పూర్తి స్థాయిలో కుమ్మక్కవుడు. మీరు ఒకసారి పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో పనిచేసిన వ్యక్తులైనా లేదా అధికార ప్రభుత్వంలో పనిచేసిన ఏది అధికారుల లీస్టులు ఎవరి దగ్గరికైనా వెళ్ళు, మినిమం వంద కోట్లు సంపాదిస్తారు. మరి ఏమన్నా ఉండొస్తానే వాళ్ళ జీతాలు చూస్తే అరవై వేలు, డెబ్బై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు. మరి కోట్లాను కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వస్తున్నాయి అనేది కూడా ప్రశ్నగా మారిపోతుంది. సో అనిరుద్ రెడ్డి కాంగ్రెస్ జడ్చర్ల ఎమ్మెల్యే యొక్క తిరుగుబాటును మనం పూర్తి స్థాయిలో అంగీకరించాలి. వారికి నేనేమంటున్నానంటే ఇక్కడ కనబడే YRTV Journalist Ranjith కూడా సంపూర్ణమైన మద్దతు తెలుపుతారు. ఎందుకు అంటే ఆయన చేసే పోరాటం ప్రజా పోరాటం. సో కాంగ్రెస్ పార్టీలో నుండి ఒక ఎమ్మెల్యే ప్రజల వైపు వచ్చిండు, ఆయన పేరు ఎం జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. గుర్తుపెట్టుకోరి, ఈయన మనకు పూర్తి స్థాయిలో కూడా ప్రజాక్షేత్రంలోకి వచ్చిండు కాబట్టి నన్ను మనం ఎట్టి పరిస్థితులలో యాక్సెప్ట్ చేద్దాం, ప్రజాక్షేత్రంలోకి స్వాగతిద్దాం. సో ఇప్పుడు మరి ఫార్మా కంపెనీ ఉంది కదా, అరబిందో ఫార్మా, దాన్ని తగలబెడతాడా లేదా అనే చూద్దాం. అన్న నీకు అగ్గిపెట్టె దొరకకపోతే మేము పట్టుకొచ్చిస్తాం, లేకపోతే ఇంకేమన్నా కావాలంటే మేము పట్టుకొచ్చిస్తామని ఆ అరబిందో ఫార్మసీ పరిసర ప్రాంతాలలో జీవించే కొంతమంది ప్రజలు అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకు కొన్ని రకాల స్కిన్ డిసీజ్ కూడా వస్తున్న సమస్య కనబడుతుంది, అక్కడ చాలా రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు వాళ్ళు చెప్తున్నారు. మరి అన్న తగలబెడతాడా తగలబెట్టడా, లేకపోతే భవిష్యత్తులో మళ్ళొక్కసారి తన యొక్క నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాకుండా పోతాడా? మరి ప్రభుత్వం మీద తిరుగుబాటు అనేది చాలా సంచలనమైన నిర్ణయం. దాంట్లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో తిరుగుబాటు బాహుటా ఎగరవేసిన అనిరుద్ రెడ్డిని మనం ఏంది అంటే అభినందించాల్సిందే. ఇక నెక్స్ట్ మరో పెద్ద మనిషి, ఇక ఈయన తెలుసా, ఈయన ఏమన్నాడంటే కేటీఆర్కే నాలెడ్జ్ లేదు, కేటీఆర్ కంటే ఎక్కువ ఉన్నది అన్నాడు ఈ పెద్ద మనిషి. నేను నిన్ననే చదివిన. ఈయన పేరు మదన్ మోహన్ రావు. ఐటీలో నేను నన్ను తప్ప ఇంకెవరు చేయలేరు, నాకు IT minister కావాలన్నాడు. కానీ ఈయన రాసిన లేఖను నేను చదివిన తర్వాత నాకు నవ్వాలన్నా ఏడవాలన్నా బాధపడాలన్నా అర్థం కాలే. ఈ భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ బ్యాంకుకు ఎవరు లేఖలు రాస్తారు? ఆర్బీఐ లేఖ రాస్తుందా, ప్రభుత్వాలు రాస్తారా, లేకపోతే కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, లేకపోతే రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, వ్యాపారవేత్తలు లేఖలు రాస్తారా? అసలు ఎమ్మెల్యే ఇప్పుడు ఈయన నాలెడ్జ్ అక్కడే అర్థమైపోయింది. ఎందుకు అంటే నా నియోజకవర్గానికి వంద కోట్లు ఇవ్వండి, వరల్డ్ బ్యాంకుకు లేఖ రాసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే వర్షాలతో నియోజకవర్గం దెబ్బతిన్నదని లేక రేవంత్ నిధులు ఇవ్వకపోవడంతోనే నిరసనగా మదన్ మదన్ మోహన్ రావు లేఖ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ప్రభుత్వాలు లేఖ రాయంగా నేను విన్నా కానీ ఎమ్మెల్యే లేఖ రాయంగా మాత్రం నేను వినలే. ఎమ్మెల్యే లేఖ రాయంగా నేను ఎప్పుడూ వినలే. సో మదన్ మోహన్ రావు బాధ ఏందట, వాళ్ళ నియోజకవర్గానికి ఒక వంద కోట్లట సరిపోతాయన్నా, ఇంకో వంద కోట్లు యాడ్ చేసి పంపించమంటాం. రేవంత్ రెడ్డి అన్న నెంబర్ లేదా, ఫోన్ చేయకపోతివి? ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నాడు, ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు ఉన్నారు, ఈ రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉన్నాడు, ఇక్కడ రాష్ట్రానికి ఒక హైకోర్టు ఉంది, ఈ రాష్ట్రానికి సంబంధించి అనేక పరిపాలనా వ్యవస్థలు ఉన్నాయి. వాటన్నింటినీ పక్కన పెట్టి ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మీరు ఏకంగా కూడా వరల్డ్ బ్యాంకుకే లేఖ రాసిల్లంటే నిజంగా మీరు సెల్యూట్, అసలు మామూలు కాదు. ఇది మన యొక్క ఎమ్మెల్యే గారి బాధ అండి. మొత్తానికి వరల్డ్ బ్యాంక్ దగ్గరికి పోయి నాకేమంటానంటే నాకు ఒక వంద కోట్ల రూపాయలు ఇర్రి అంటాను. ఇక పక్కనున్న జడ్చర్ల నియోజకవర్గం అంటే ఇక వరుసగా ఎమ్మెల్యేలు, మరి హైదరాబాద్ ఎమ్మెల్యేలు అయితే ఇటు ఏది సికింద్రాబాద్ పజ్జన్న రెండు వందల కోట్లు రాయాలి, అక్కడ తలసానన్న ఐదు వందల కోట్లు రాయాలి, ఇక జూబ్లీహిల్స్ వంద వెయ్యి కోట్లు. మరి హైదరాబాద్లో ఊకే వరదలు వస్తున్నాయి, ఇళ్ళన్నీ దెబ్బతింటున్నాయి, ఆగమైపోతున్నారు, వాళ్ళ బియ్యం కూరలు ఇళ్ళు అన్నీ ఆగమాగం అడివడి అవుతున్నాయి. మరి వాళ్ళు ఎన్ని వందల కోట్లు రాయాలన్నా? ఓ మదన్ మోహన్ రావు అన్న, నువ్వు నువ్వు గతంలో మాట్లాడిన అన్నీ నా దగ్గర ఉన్నాయి, సీడీ ఉంది. ఏంది అంటే ఈయన కేటీఆర్ను పూర్తి స్థాయిలో ఆయన కంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంది, నేనే IT minister అవుతా అని చెప్పాను. ఆ IT minister యొక్క టాలెంట్ ఇప్పుడు బయటపడ్డది. సో వంద కోట్ల లేఖ రాసిండు. ఇక ఈ తర్వాత మన రాజన్న, అసలు ఈయన తప్పే లేదండి. పార్టీ ప్రభుత్వం కంటే నాకు ప్రజలే ముఖ్యం, శభాష్ అనాలి.